అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో తమిళనాడు రాష్ట్రంలో ఉన్న కాంచీపురంలోని హిందువులందరికీ కూడా ఉచిత వసతి గదుల కొరకు ఏం చేయాలో, ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా నా వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది తమిళనాడులో ఉన్న కాంచీపురంలోని హిందూ ధర్మసత్రానికి వెళ్ళే దారండి. ఈ హిందూ ధర్మసత్రం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అనేది చూద్దామండి. కాంచీపురంలోని గుజరాతీ ధర్మసత్రం బ్యాక్ సైడ్ అయితే ఈ హిందూ ధర్మసత్రం ఉందండి. ఇక్కడ హిందువులందరికీ కూడా ఉచితంగా వసతి గదులు ఇవ్వడం జరుగుతుందండి. చాలామందికి ఈ విషయం తెలియక ఇదంతా ఫేక్, అక్కడికి వెళ్ళిన దాకుండి డబ్బులు తీసుకుంటారు అని అనుకుంటూ ఉంటున్నారండి. కానీ ఇదంతా తప్పండి. మేము అక్కడికి వెళ్ళి 2 డేస్ స్టే చేసాం కాబట్టి చెప్తున్నాను. 100% ఇక్కడ ఉచితంగానే ఇస్తున్నారండి వసతి గదులు అనేది. మేము వెళ్ళాం కాబట్టి అందరికీ ఈ విషయం తెలియాలని ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే kanchipuram బస్టాండ్ నుంచి గుజరాతీ ధర్మసత్రం బ్యాక్ సైడ్ హిందూ ధర్మసత్రం అంటే ఆటో వాళ్ళు తీసుకొస్తారండి. ఒక మనిషికి 50 రూపాయలు తీసుకుంటారు. వీళ్ళు హిందూ ధర్మాన్ని రక్షించడానికి, అదేవిధంగా దేశం మీద భక్తితో ఇలా హిందువులందరికీ కూడా ఉచితంగా వసతి గదులు అనేది ఇవ్వడం జరుగుతుందండి. వసతి గదులతో పాటు భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తారండి. భోజనం సదుపాయాలు కావాలంటే వాళ్ళకి ఒక గంట ముందు చెప్తే వాళ్ళు ఏర్పాటు చేస్తారండి. వీళ్ళని కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఎంతమంది వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారో చెప్తే వాళ్ళు ఉచిత గదులు అనేది మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ సింగిల్గా వస్తే కనుక మనకి ఇక్కడ లాకర్ సదుపాయం కూడా ఉందండి. ఇక్కడ మనకి 24 గంటలు ఫిల్టర్ వాటర్ సదుపాయం కూడా ఉందండి. అదేవిధంగా కరెంటు పోతుందని ఇబ్బంది లేదండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఇన్వర్టర్ కూడా మనకి అందుబాటులో ఉంది. కరెంటు పోయినా సరే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ హిందూ ధర్మసత్రం అనేది 3 ఫ్లోర్లో ఉంటుందండి. అందువల్ల 20 నుంచి 30 మంది వచ్చినా సరే ఈజీగా మనం వసతి గదులు అనేది తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం రూమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఏసీ గదులు కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. ఒకవేళ ఏసీగా తీసుకుంటే గనక ఏసీ వేసుకుంటే ఏసీకి సంబంధించిన కరెంట్ బిల్ మాత్రమే పే చేయాలండి. ఒకవేళ ఏసీ వేసుకోకపోతే కనుక ఏ విధమైన అమౌంట్ అనేది వాళ్ళకి ఇవ్వనవసరం లేదండి. మేమైతే ఇక్కడికి నలుగురు పెద్దవాళ్ళు, నలుగురు చిన్నపిల్లలు రావడం జరిగిందండి. అందువల్ల మాకు డబుల్ బెడ్ ఉన్న రూమ్ అయితే ఇచ్చారండి. ఆ రూమ్ ఎలా ఉందో కూడా చూద్దాం పదండి.
చూసారు కదండి రూమ్ ఎలాగుందో. ఇప్పుడు మనం పైకి వెళ్దాం, పైన ఎలాగుందో చూద్దాం. పైన అయితే బాత్రూమ్స్, అదే విధంగా హిందూ ధర్మసత్రానికి సంబంధించిన వాళ్ళు అయితే ఇక్కడ ఉంటారండి. ఈ పైన ఉన్న బాత్రూమ్స్ కూడా మనం వాడుకోవచ్చండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి ఏమిటంటే, ఇక్కడ మనకి భోజనం అనేది మనమే వండుకోవాలనుకుంటే కనుక వీళ్ళు గ్యాస్ స్టవ్, అదేవిధంగా గిన్నెలు, బియ్యం ఇస్తారండి. మనం ఓన్గా అనేది మనం వంట చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.